ఎక్కడ మీ ఊరు? మీ ఊరు ఎక్కడా? ఎక్కడమ్మా? మీకెవరు లేరా? మీ తల్లిదండ్రులు ఎవరు లేరా? అయ్యో, మరి భోజనం చేశారా? భోజనం చేశారా? ఇంట్లో పని చేసుకుంటారా? రోజు పనులకు వెళ్తారా? ఉంటారా? రోజుకి ఎంత వస్తాయి మీకు?
అంటే ఇంట్లో పని మా ఇంట్లో చేసుకుంటా, బయట.
అవునా?
బయట ఎవరు చేసుకుంటారు?
మీ ఇంట్లో పని చేసుకుంటారా? మామూలుగా పనులకైతే వెళ్ళరా? మరి మీకు భోజనం ఎలా? భోజనం ఎలా?
మా మేనత్త కూతురు.
ఆవిడే చూస్తారా? అవునా? ఇదిగమ్మా భోజనం. మధ్యాహ్నం చేయలేదా భోజనం? మధ్యాహ్నం తినలేదా భోజనం? సరే, భోజనం చేయండి.